హాయ్. ఓటు హక్కును వినియోగించడం మీద అందరు దృష్టి పెట్టాలనేది నా ఉద్దేశం. ఓటు హక్కు వినియోగించకపోతే ఏమవుతుంది? ఓటు హక్కు వినియోగించకపోతే ఏమి కాదు అని మనం అనుకుంటున్నాం ఇప్పటివరకు అయితే. నేను ఒక్కరిని వేయకపోతే ఏమవుతుంది? నేను ఒక్కరిని వేయకపోతే ఏం కాదు కదా చాలామందికి అదే. అలాగే నేను ఒక్కరిని వేయకపోతే ఏం కాదని ఒక 5% పీపుల్ అనుకున్నారు అనుకోండి, ఒక మంచి వ్యక్తి గెలవడం ఓడిపోవచ్చు. ఒక మంచి వ్యక్తి మనము ఓడిపోవచ్చు. ఆ మంచి వ్యక్తి వల్ల జరిగే పనులన్నీ కూడా ఆగిపోతాయి. మనము ఓటు హక్కు వినియోగించకపోతే ఏమవుతుందని చాలామందికి ఇది ఒక చాలా చాలా అపోహ ఉంటుంది. కాబట్టి ఒక మంచి వ్యక్తి అంటే ఎవరికి వేస్తున్నావు అనేది కాదు, నువ్వు ఉన్న దాంట్లో ఒక మంచి వ్యక్తికి వేయండి. అప్పుడే కదా మనము రాజ్యాంగము మనం గౌరవిస్తాము. మనం ఇండియాలో మనము ఒక వ్యక్తిని ఎన్నుకుంటున్నాం. మన ఒక్క ఓటే మన భారతదేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది అనేది వాస్తవమైన విషయం. ఎందుకు నేను అంటున్నానంటే ఒక ఓటు, ఒకే ఒక ఓటు మన భారతదేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఆ ఒక్క ఓటు ఎవరు వేయాలి అంటే నువ్వే వేయాలి, నేనే వేయాలి. కాబట్టి ఆ ఒక్క ఓటు వల్ల భారతదేశము ఏ స్థాయిలో ఉండబోతుంది అనేది నిర్ణయించబడుతుంది. ఇప్పటి వరకు మనము ఆల్మోస్ట్ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చాలామంది ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. భారతదేశం ఈ స్థాయిలో ఉండడానికి మనం వేసిన ఒక ఓటే కారణమని ఎవరు మర్చిపోకూడదు. కాబట్టి ఓటు హక్కు అందరూ వినియోగించుకోండి. ఆ ఓటు హక్కుతోటే శాసించండి. అందరం మౌనంగానే ఉంటాం. ఒక రాజకీయ నాయకుడు ఒక్క క్వశ్చన్ అడగం, ఒక రాజకీయ నాయకుడు ఏం చేస్తుండో కూడా అడగం. మనకు వచ్చిన సమస్యను మనలోనే పెట్టుకొని ఒత్తేసుకుంటాం కదా. మనము అదే పనికిరాని రోడ్లపైన వెళ్తూ ఉంటాం. మనకు నీళ్లు రాకుండా మనం అడగం, తాగడానికి నీళ్ళు లేకుండా అడగం, కరెంటు లేకుండా అడగం. కానీ మనం అడగకపోయినా మన ఓటు మాట్లాడుతుంది. మన ఓటు మాట్లాడుతుంది. నీ మైండ్లో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో మన ఓటు మాట్లాడుతుంది. ఎలాంటి వ్యక్తికి వేయాలి మనం. ఒకవేళ నచ్చకపోతే అంటే మీరు బాగా వేరే వేసుకోండి. 1% ఒక్కతను బాగుండు అనుకుంటే ఆయన కోటేయండి, ఇంకో అతని కన్నా ఒక అతను బాగుండు అనుకో అతను కోటేయండి. లేదు ఇద్దరు నాకు నచ్చట్లేదు అనుకుంటే ఖచ్చితంగా నోట పైన వేయండి. కానీ నోట అనేది కరెక్ట్ విషయం కాదు. ఎందుకంటే నోట అనేది మీరు ఏ విషయాన్ని మీరు చెప్పట్లేదు అని అర్థం. అంటే ఇద్దరు ఇష్టం లేదని చెప్తున్నారు, కానీ మీరు ఇద్దరు ఇష్టం లేదని చెప్పినప్పుడు నీ ఒక్క నోటితో వాళ్ళు ఇద్దరు ఇష్టం లేదని కాదు కాదు అక్కడ. కాబట్టి ఉన్న దాంట్లో బెస్ట్ని ఎన్నుకోండి, వేయండి. నోట వేయడం వల్ల మీ నోరు చెల్లకుండా పోతుంది.
కాబట్టి ఎవరైనా ఓటును వినియోగించుకోబోయే ముందు 10 విషయాలు ఆలోచించండి. నెంబర్ 1, నాకు 18 ఇయర్స్ వచ్చాయా, నేను భారతదేశ పౌరుని. నెంబర్ 2 ఏంటి, నేను భారతదేశంలో ఒక వ్యక్తిని నిర్ణయించే హక్కును తీసుకున్నాను. భారతదేశంలో ఒక పాలించే ఒక వ్యక్తిని నిర్ణయించే హక్కు తీసుకున్నాను. మూడో విషయం, నేను ప్రశ్నించే హక్కును తెచ్చుకున్నాను. ప్రశ్నించే హక్కును తెచ్చుకున్నాను. నాలుగోది, చట్టసభల్లో నా ఓటు ద్వారా గెలిచిన అతనే వెళ్తున్నాడు. చట్టసభల్లోకి నా ఓటు ద్వారా గెలిచిన అతనే వెళ్తున్నాడు. 5, నా ఓటు విలువ ఈ దేశ ప్రధానమంత్రి, ఈ దేశ ముఖ్యమంత్రిని నిర్ణయిస్తుంది. నా ఓటు విలువ. 6, నేను అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాను. 7, నా ఓటు నా పిల్లల భవిష్యత్తు, రాబోయే ఫ్యూచర్ను నిర్ణయిస్తుంది. 8, నా ఓటు, నా ఒక్క ఓటు నా ఇంటిలో ఉన్న, నా పక్కన ఉన్న సమాజంలో మార్పులు తీసుకొస్తుంది. 9, నా ఓటు ఈ ప్రపంచంలోనే బెస్ట్ ఇండియన్ ఎకానమీని తీసుకురాబోతుంది. బెస్ట్ ఇండియన్ ఎకానమీ తీసుకురాబోతుంది. నా ఓటు ఈ ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తిని ఎన్నుకుంటున్నాను. ఆ వ్యక్తి భారతదేశ ఔన్నత్యాన్ని ఈ ప్రపంచానికి చాటుతున్నారు అని చెప్పేసి మీరు ఈ 10 విషయాలు గుర్తుపెట్టుకొని మీరు ఓటు వేయండి. ఖచ్చితంగా మీ ఓటుకు వాల్యూ ఉంటుంది. Bye bye. ఈ వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్. రేపు కలుద్దాం. ఎక్కడ కలుద్దాం? ఓటేసే స్థలంలో కలుద్దాం. మీ ఊర్లో, మీ గల్లీలో, ఎక్కడుంటే మనం అందరం అక్కడ కలుద్దాం. ఓటేసే అందరూ కూడా ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుందాం. బాయ్.